Tirupati జిల్లా వెంకటగిరి నియోజకవర్గం రాజకీయాలు రోజుకో మరుపు తిరుగుతున్నాయి. చాలా రోజుల నుంచి అసంతృప్తిగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి పార్టీలోనే కొనసాగుతానని మీడియా ముఖంగా తెలియజేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి YSRCP అసంతృప్తి వర్గాన్ని అంతా ఏకం చేసి 16వ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు చెప్పుకుంటున్నారు. కానీ సీనియర్ నాయకులు రాంప్రసాద్ రెడ్డి తన వర్గం పార్టీలోనే కొనసాగుతానని నిర్ణయించుకున్నారు. అయినా అసంతృప్తివాదులు పార్టీకి ఎంతమంది అండగా ఉంటారో వేచి చూడాలి.
రాంప్రసాద్ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి అనుచర వర్గం కొంతమంది సన్నాహాలు చేశారు, అసంతృప్తులు ఉన్నారు, పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. అది ఇంతటితో ఆగినట్లేనా లేదా వాళ్ళ దారి వాళ్ళు చూసి కొనసాగిస్తారా?
ఆగినట్టే కదా. పంపించినటువంటి పెద్దలకి, ఇప్పుడు వరకు మా మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ, పెద్దిరెడ్డి అని తీసుకున్న చనువు, ఆయన చేసినటువంటి స్పీడు, ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి ఇది తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రివాక్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా. పెద్దిరెడ్డి అన్న గారు ఇక్కడ వేరే విషయాల మీద కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఆయన్ని కలిసి ఆయనతో ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తానని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.